ఆడుకుంటత్తవా పోషమ్మ, నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, నువ్వు పాడుకుంటా.
లక్ష్మమ్మ పోషమ్మల బోనము చేయంగా.
Pradeep Smiley.
Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మా లైన్లో పోచమ్మ బోనాలు పోసుకుంటున్నామండి మేము. ప్రతి ఇయర్ ఉగాది ముందైతే మా సైడ్ పోచమ్మ బోనాలు పోసుకుంటాం మేము. మీరు కూడా ఇలాగే పోసుకుంటే కామెంట్ చేయండి. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు నెక్స్ట్ డే బోనాలు అని చెప్పి సాటర్డే రోజు. మా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే సండే రోజు మార్నింగ్ అండి. ఇక్కడ పోచమ్మ టెంపుల్ వెళ్ళడానికి మేకనైతే రెడీ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అందరూ బోనాలు పోసి 8:30 వరకు అట్లా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువ ఎండకి చిన్న పిల్లలు ఉండలేరు అని చెప్పేసి 8:30, 9 వరకే స్టార్ట్ అయ్యిండ్రు. ఎందుకంటే మా పోచమ్మ టెంపుల్ చాలా లాంగ్ ఉంటుందండి. ఇక్కడ మా పెద్దమ్మ కూడా బోనం పట్టుకొని రెడీగా ఉంది వెళ్దామని, బ్యాండ్ ఎప్పుడు వస్తే అప్పుడు. ఇక్కడ మూడు మేకలు తీసుకున్నారండి. ఒకటి పోచమ్మ టెంపుల్కి, రెండు బోరు దగ్గర. ఇక్కడ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా విహానికి అయితే మేకలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ అందరు రెడీ అయ్యి బ్యాండ్ కోసం వెయిట్ చేస్తున్నారు. బ్యాండ్ ఎప్పుడు వస్తే అప్పుడు బోనాలు ఎత్తుకొని స్టార్ట్ అయిదామని. ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా వాళ్ళంతా ఫోటో దిగుతున్నారు. వీళ్ళే అండి మా లైన్ అంతా. ఇంకా కొంతమంది లేరు. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా
లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా.
Pradeep Smiley.
ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు, పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు, పాడుకుంటా.
తల్లి, ఏమైనా తప్పున్నా క్షమించి వెయ్యి. తప్పుంటే క్షమించి మళ్ళీసారి ఏం జరుగుతుంది, ఏమంటారు? సరే. అట్లా చేయకు తల్లి. ఏమన్నా మొక్కి.
A few moments later.
ఇచ్చింది, జడిసి ఇచ్చింది మరి.
అయితే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదంతా మా లైన్.
మేకేమి ఇచ్చిండ్రా? జరిపించిందా అన్న? ఏమన్నారు మరిగా? అన్నారా?
నువ్వు మొక్కినావా మంచిగా? ఏమనుకుంటున్నావు?
చెప్పు.
చెప్పారా అసలు? చెప్పద్దా?
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
చెప్పద్దా? ఇంకెవరెవరు వచ్చారు? మీ ఫ్రెండ్స్ వచ్చారు ఎవరన్నా?
ఫోన్లు ఎన్ని వచ్చినాయి నాకు?
కోళ్ళు, కోళ్ళు.
అయిపోయిందా మీటింగ్?
అందరు కొడతారు కదా, అందరు కొడతారు.
అందరు తెలియదా? ఎన్ని పోవులు మామయ్య?
ఇక్కడ 3 మేకలను అయితే కట్ చేసి అందరికీ పోగులు వేస్తున్నారు. అది పోగులు వేసి కర్రీ ఇంటికి వచ్చేసరికి 3 అయిందండి. మేము వండుకొని తినేసరికి 6 అయింది.
పోతావా పోయి? ఎంత వచ్చింది మటన్?
కిలోన్నర అవుతుందా?
మటన్ ఎన్ని వచ్చాయి నల్లి బొక్కలు?
రెండు.
ఒకటి నాకు, ఒకటి విహాన్కి. పోషమ్మ పొద్దున చేస్తే సాయంత్రం కర్రీ అయితే ఇప్పుడు తింటాను పోషమ్మ.
చెప్తానా? అయ్యో, మా బావ గట్లనే ఉంటాడు కానీ ఒక్కొక్కసారి అట్లా అనుభవిస్తాను ఈ గారి నడవక. ఏం చేసుడు అది.
చెప్పు.
నీతో ఇక్కడ స్టూల్ ఉన్నది, వేసుకోను. ఏమన్నా కొంచెం అయ్యో చెప్పుకోదగ్గ అంటే కొంచెం
పెట్టు అంటే
చిన్న చిన్నగా పెట్టాలి, పెద్దగా పెట్టద్దు.
సెట్ లాగా.
చిన్నగా ఇప్పుడు ఇప్పుడు.
లైనింగ్ ఫాల్ కావాలి. ఇప్పుడు మనకి ఏది కార్నర్లు పోవాలండి కావాలంటే చిన్న చిన్నగా లైనింగ్ క్లాతులు, చీరలు,
మా అన్నాడు కిట్టు కానీ కొంచెం నేనే తొందరగా చేస్తాను.
బ్లౌజ్ పీసులు, టవాళ్ళు.
4 లక్షలు వస్తాయి కదా అని పెడతా.
ఇక నువ్వు ఇక
4 లక్షలు
రేకులు షెడ్ ఎత్తాడు, 4 లక్షలకు పట్టలు పెడతారు.
కాదు కిట్టుకి నారాయణ మామయ్యను రేకులు అడుగు అని అన్న. రేకులు అడిగితే గీడ వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా అని ఆలోచిస్తాను.
అటు వేయచ్చా ఏమన్నా అడిగే.
నాన్న మొన్న ఈ సాకలు లచ్చన్న కూడా అటు ఫస్ట్ సెట్ వేయమని సత్తన్నాను, నాలుగు ఫోన్లు వేసి నాలుగే రేకులు వేయమని అన్నాడు.
ఇంకా తిన్న తర్వాత మనకేం పని ఉంటుంది, ముచ్చట్లు పెట్టుకోవడం. దానికోసమని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, కాసేపు కూర్చుందామని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువసేపు అలా అలా ముచ్చట్లు పెట్టేసుకొని ఒక థమ్స్అప్ అయితే తెప్పించిండు మా బావ. దాన్ని తాగి కాసేపు ఉండి మాట్లాడుకొని వచ్చేసినాం. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.